हाँ दो, सही। इन सब लोगों का भी। अच्छा ना। ये बारिकार ट्रेनिंग लेशन सुन रहे हैं, है ना? ट्रेनिंग लेशन ये तो, बच्चे लोग आसपास जाओ। जरूर बाकी लोग तो मने। तो बाकी वास्तव में वारियर में इतने ये बारे में हम लोग नेटवर्क वगैरह ना बिल्कुल ट्रेनिंग में तो

వంద రూపాయలు పెడితే ముందర వెనక నెమ్ నేమ్ ప్లేట్ వస్తుంది కదా నేమ్ ప్లేట్ వేయించుకోవచ్చు కదా ఇంకా నెక్స్ట్ టైం డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నెంబర్ ప్లేట్ లేకుండా తిరిగితే మాత్రం ఇంకోసారి నేను అడిగినానికి నువ్వు అక్కడ చెప్పు పోయి నెంబర్ ప్లేట్ వేసుకోని రాని ఎప్పుడూ పనిపిస్తామంతో రాయండి లైన్ అయ్యాము దానికి లైసెన్స్ లేదు ఇన్సూరెన్స్ లేదు నెంబర్ ప్లేట్లు రెండూ లేవు ఎన్నిసార్లు చెప్పుకుంటారు ఇంతనుండి ఈ చెప్పు నివేది చెప్పు అలా ఇలాంటి బోనబావి దేవుడి గౌరవమైన ఊరు కూడా కాదు నువ్వు ఏది అని దాన్ని కేహెచ్సి కింద ఎన్ని సార్లు వదిలేసున్నావు మరి ఇప్పుడైతే ఏమడుకుంటున్నావు దీన్ని రికార్డ్స్ అడగచ్చు బయటికి இல்லை எனக்கு நேம் பிளேட் கொண்டு வரலாம் நேம் நேம் ஒக்கரே பண்டிட பண்டிடால பண்டிடாலமே ஒரு காசு 85 20 32 82 கார்புட் செய்ய తక్కువేస్తారు నెక్స్ట్ టైం నుంచి అన్ని పెట్టుకోండి అమ్మా డ్రైవింగ్ లైసెన్స్ ఇమ్మమ్మాబర్ ప్లేట్ లేదు నంబరు కూడా ఉండాలి ఉండవు ఫ్యాంక్ రిసర్వ్ చేస్తుంది గవర్నమెంట్ రూల్స్ కాదు అన్ని ఎలా నెంబర్ ప్లేట్లు ఉండాలి నో నంబర్ ప్లేట్ అన్నాడు ఇవది మిగరికన్ మొగురు మైన్ కమ్మ ఎర్కే అవను పాప్రే ఇర్ యాక్సిడెంట్ ఐతే పాపని టెస్ట్ చేస్తా ఇప్పుడు కదన్స్ ఈ గేమినే నీ లైసెన్స్ లైసెన్స్ నీకే లేకుంటే నీకే వస్తుంది ఎంఎం రోడ్ ఇది వన్ వే అని తెలియట్లేదు మీ ద్వారా ఆదోని ప్రజలకు తెలియజేసేది ఎంఎం రోడ్ అనేది ఇది వన్ వే ఓన్లీ అటు నుంచి అంటే షరాబ్ బజార్ రా వస్తారే గాని ఇటు నుంచి అటు పోకూడదు ఎక్సెప్ట్ అక్కడ రెండు ఆసుపత్రులు ఉన్నాయి ఆ ఆసుపత్రి పేషెంట్లు ఉంటే పోవాలనేదన్నా కన్సిడర్ చేయగలుగుతారు చాలా మందికి తెలియక ఇచ్చే పోతున్నారు ప్రజలందరూ పోయిన వాళ్ళకి ఎలాంటి చర్యలు ఖచ్చితంగా వన్ లో ఎంట్రీ కాబట్టి రాంగ్ రూట్ లో పోయినట్టే కాబట్టి వాళ్ళకి ఫైన్ వేయటం జరుగుతుంది కానీ ముందుగానే వాళ్ళకి తెలియచేస్తున్నాను మీరు వెళ్ళొచ్చు అనేది వర్షంలో కూడా డ్యూటీ తప్పదు కదమ్మా మా ఆఫీసర్లో స్కూల్ పోలీసింగ్ అనేది ప్రతిరోజు మేము పబ్లిక్ కోసం చేస్తూ ఉంటాం ఈ పబ్లిక్ జనాల్లో అవేర్నెస్ తీసుకురావడానికి నేను ఈ టైంలో ఇంకా వర్షాలు పిడుగులు ఏవి వచ్చినా కానీ ఖచ్చితంగా ప్రజల కోసం వాళ్ళ ప్రాణాలు ప్రమాదాల నుంచి కాపాడటానికి మేము చేస్తూనే ఉంటాం అది ఖటీదు మై బైడ్ అంటే దాంట్లో వర్షమా ఎండ వాన అనేది మాకు అవసరం లేదు ఆటోలు హార్న్స్ చాలా విపరీతంగా సౌండ్ పెడుతున్నారు సార్ అంత ఇరిటేట్ అవుతున్నారు ప్రజలు హార్ట్ పేషెంట్ బీపీ పేషెంట్ అలాంటి వాళ్ళు ఎలాంటి చర్యలు చేశాము సౌండ్ అయితే ఈ టక్కులు గానీ ఎక్కువ సౌండ్ సైరన్ ఉన్నాయి లేవు అవి ఓన్లీ ఇటు నుంచి ఆలూరు రోడ్డు ఇటు ఆస్పత్రి పోయాయి ఉన్నాయి వాళ్ళందరికీ ఎలాగో మేము ప్రతి శనివారం ఈ ప్రమాద రహిత తినవచ్చు అని ట్రాఫిక్ అవేర్నెస్ అని వారానికి రెండు మూడు రోజులు ప్రోగ్రామ్ మేము పెడతానే ఉన్నాము అప్పుడు ప్రతిరోజు ప్రతి ప్రోగ్రామ్ పెట్టినప్పుడు మేమే ఆటో స్టాండ్ దగ్గరికి పోయేసి పర్సనల్గా విజిట్ చేసి ఆటోలో ఉంటే అది టీక్ ఇస్తున్నాం ఇచ్చి మా దగ్గరే పెట్టుకొని రెండు మూడు రోజుల తర్వాత వారి చేత సైరన్లు కానీ సౌండ్ టెక్కులు కానీ పెట్టమని రాయించుకొని పంపిస్తాం సౌండ్ వస్తాం మన మా డిఎస్పి మేడం గారు కూడా చెప్పారు ఈ మొత్తం చక్కగా మ్యాచ్ వేసుకొని బ్రేక్ తొక్కి హెవీ సౌండ్ పొల్యూషన్ చేస్తున్నారు దాని మీద వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి మేనే దగ్గర ఉండి ఆ మ్యాచ్ కూడా ఎక్కువ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది ఒక్కోసారి వినకపోతే జరిమానా కూడా విధించుకుంటాం ఇది ఇది అసలు కూడా అయిందనుకోండి ఉన్న కనిపించారు ఈ రూట్ కాదు నుంచి ఇది కాదని ఉన్నారు కనిపిస్తుంది మరి వెనక బాగుంది వెనక బాగుంది ముందు

अच्छा लेकिन टाइम बच गया साफ़ नहीं है और बस हर जगह लगा इंडिकेटर साउंडर कर रहे हैं बेमॉडल जीजी बन्दे बंटे बंटे लॉपला बंटे बंटे तू इसे रहते साउंड रहते हैं अरे बाबू आ जा